Welcome to DY news.
రాష్ట్రంలో ప్రజాపాలన కాదు, పోలీసుల పాలన నడుస్తోంది. ప్రస్తుతం వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని ఎన్నపల్లిలో హైదరాబాద్ తాండూర్ రోడ్డు మీద మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డిని సత్యవతి రాథోడ్ మరియు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్, అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేసిన పోలీసులు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.